అన్న, ఏం పేరన్నా?
నా పేరు అనిల్ మధు అన్న.
అన్న, ఎట్లా ఉంది జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కి సంబంధించి? ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది, ఎట్లా ఉంది అసలు జూబ్లీ హిల్స్ పరిస్థితి ఏంటి?
congress పార్టీకి మొత్తం వన్ సైడ్ ఉన్నట్టు ఉంది. రోజు రోజుకి బాగా congress పార్టీకి అభిమానం బాగా పెరిగింది. ప్రజల్లో ఉత్సాహం చూస్తుంటే congress పార్టీ భారీ ఎత్తున గెలవబోతుంది.
అయితే congress పార్టీ నుంచి naveen yadav గారు ఉన్నారు అభ్యర్థిగా. సో ఏంటి అసలు ఆయన ఎలాంటి వ్యక్తి ఆయన?
naveen yadav గారు గత 20 ఇయర్స్ నుంచి ఆయన పదవి ఉన్నా లేకున్నా ప్రజలతో 24/7 అందుబాటులో ఉండే వ్యక్తి naveen yadav గారు. అలా మంచి చెడులో ఉండే వ్యక్తి naveen yadav గారు. అలాంటి వ్యక్తి naveen yadav గారు. ఇప్పుడు ఎవరు ఏ పార్టీ ఉన్నా, పెద్ద మనుషులు ఉన్నా, ఏ పార్టీ ఉన్నా ఆయన పార్టీతో సంబంధం లేకుండా బాబాయ్ చిన్న పెద్ద అని కలుపుకునే పోయే వ్యక్తి naveen yadav గారు. వాళ్ళు వచ్చి రెస్పెక్ట్ గా వాళ్ళకు ఒక కుర్చీ ఇచ్చి కూర్చోబెట్టి మర్యాద చేసే వ్యక్తి ఎవరు అంటే naveen yadav గారు. ఇప్పుడు ప్రజలు ఒకటే తెలుసుకోవాలి, కార్యకర్తలు టీఆర్ఎస్ కార్యకర్తలు ఉండొచ్చు, congress కార్యకర్తలు ఉండొచ్చు, బీజేపీ కార్యకర్తలు ఉండొచ్చు. ఒకటే నేను చెప్పేది, మీకు కుర్చీ వేసి కూర్చోపెట్టే నాయకుడు కావాలన్నా, గెలిచినాక కాళ్ళ కింద కూర్చోబెట్టుకునే నాయకుడు కావాలన్నా ఆలోచన చేసుకొని ఓటింగ్ చేయాలని మేము కోరుతున్నాం.
ఏదైతే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ సంబంధించి ఇంతకు ముందు 2 సార్లు మాగంటి గోపీనాథ్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో దురదృష్టం ఏదో ఒక రకంగా ఆయన చనిపోవడం తోటి ఇక్కడ బై ఎలక్షన్స్ వచ్చినాయి. సో చనిపోయిన సానుభూతి ఏమైనా కనబడే అవకాశం ఉందా?
ఏం లేదండి, ఆయన చేసిన అరాచకానికి దేవుడు నిర్ణయించిన ఎలక్షన్, దేవుడు నిర్ణయించిన ఎలక్షన్. ఆయన చేసిన అరాచకం, డెవలప్మెంట్ ఏం చేయలేదు, ఓన్లీ హరాస్మెంట్లు, వాళ్ళని సతాయించడం, వీళ్ళని సతాయించడం, సొంత పార్టీ వాళ్ళని సతాయించడం. అసలు వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు ఇంక ఇప్పటికీ ఎట్లా తిరుగుతున్నారో అర్థమవుతలేదు. వాళ్ళు సొంత పార్టీలు కూడా చెప్పారు అలా చెడ్డ చెడ్డ మాటలు. వాళ్ళ తల్లి కానుంచి వాళ్ళ ఫాదర్ కానుంచి ఆయనే వాడు తిట్టడం, ఇక్కడ నుంచి వచ్చి నువ్వు ఇక్కడ ఎమ్మెల్యే అయ్యి నువ్వు ఇక్కడ లోకల్ వ్యక్తులను తిట్టడం ఏంది? అది లోకల్ వ్యక్తులు అర్థం చేసుకోవాలి, లోకల్ గా తిరిగే బీఆర్ఎస్ కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మనం అంతా జూబ్లీహిల్స్ ప్రజలంతా ఏకమై మమేకమై మనం కొట్లాడాలి. naveen yadav గారు అన్నాడు, బై బీఆర్ఎస్ ఉండని బీజేపీ ఉండని వాళ్ళంతా మనోళ్ళే, మా జూబ్లీహిల్స్ ప్రాంతంలో వచ్చి మీరు రౌడీజం చేస్తారంటే గల్లీలకేం పోరని అన్నాడు. అది వాస్తవమే అండి. అయితే ఓటర్గా నేను మా ఏ పార్టీ వచ్చి మమ్మల్ని బెదిరించడానికి ఇక్కడ జూబ్లీహిల్స్ పబ్లిక్ ని బెదిరించడానికి చూస్తే మేము అదే చేస్తాం. మేము ఎవరి ఇలాకాలో వాళ్ళండి, ఎవరి లోకలిజం వాళ్ళది, వాళ్ళ ఊళ్ళో వాళ్ళ లోకల్ ఉన్నప్పుడు వాళ్ళు చూపించుకోమనండి. ఇక్కడ నుంచి వచ్చి మా లోకల్లో అన్ని పార్టీ వ్యక్తులు మా సంబంధమే, లోకల్ ఉన్న వ్యక్తులంతా మా సంబంధమే, మాతో సంబంధించిన వ్యక్తులే. అది అది గుర్తించుకొని మాట్లాడాలి.
ఏదైతే దీనికి సంబంధించి ఈ ఎలక్షన్ కి సంబంధించి congress హయాంలో జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ ఎలా ఉండబోతుంది?
ఇదిగోండి చూడండి, గత 3 మంత్స్ లోనే 1 కోటి 150 కోట్లు శాంక్షన్ చేసి ఇప్పుడు ఏ బస్సులో చూడు మంచి రోడ్లు, డ్రైనేజ్ లైన్లు అన్ని పని వర్క్ జరుగుతూనే ఉంది కదండి. ఇప్పుడు మన రూలింగ్ గవర్నమెంట్ congress పార్టీ ఉంది. మన naveen yadav అభివృద్ధి గురించి మనకి ప్రజలకు అందరికీ తెలుసు అలా ఎలాంటి వ్యక్తి అని. 24 గంటలు కష్టపడే వ్యక్తి ఎవరు అంటే naveen yadav గారు ఉన్నారు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే అయినాక ఇంకా గట్టిగా కష్టపడి సీఎం గారితో ఏమైనా మన పనులు ఉంటే ఒప్పించుకొని మనం డెవలప్ చేసుకునే అవకాశాలు ఉంటే అదొకటి ఆలోచన చేసుకోవాలి పబ్లిక్.
ఎట్లా అనిపిస్తా ఉంది రేవంత్ రెడ్డి గారి పరిపాలన రెండేళ్లలో ఎట్లా ఉంది?
రేవంత్ రెడ్డి సూపర్ అండి, సూపర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక పులి, ఒక టైగర్, ఒక దమ్మున్న సీఎం అంటే రేవంత్ రెడ్డి.
ఉమ్,
రేవంత్ రెడ్డి మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏదైనా పని చేసేటప్పుడు ఓట్లు దెబ్బతింటాయా, వీళ్ళు ఏమంటారా వాళ్ళు ఏమంటారా అన్నట్టు చూసుకుంటారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి అట్లా కాదు, ప్రజలకు ఇబ్బంది కాకుండా, ఒక ఇద్దరు ప్రజలకు ఇబ్బంది అయినా ఒక 1000 మంది ప్రజలు అలా sort out problem sort out అయ్యే విధంగా రేవంత్ రెడ్డి గారు చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు
దమ్మున్న సీఎం అంటే రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ఏదైతే ఈ బై ఎలక్షన్ సంబంధించి బీజేపీ అసలు ఎలా ఉంది, గ్రాఫ్ ఎలా ఉంది, బీజేపీకి ఓట్లు పడే అవకాశం ఉందా లేకపోతే ఏంటి బీజేపీ పరిస్థితి ఏంటి జూబ్లీ హిల్స్ లో?
ఈ బీజేపీది ఏం లేదండి, బీజేపీలో ఏమున్నా బీఆర్ఎస్ మొత్తం టై అయిపోయి ఉంటారు. కానీ బీజేపీది అలాంటిది ఏం లేదు.
ఉమ్, ఉమ్.
పప్పులు ఉడికాయి బీజేపీ.
అయితే congress అభ్యర్థి naveen yadav మీద బీఆర్ఎస్ కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. congress అభ్యర్థి naveen yadav రౌడీ షీటర్ అని చెప్పి ఇటు కేటీఆర్ చెప్పడం జరిగింది, ఇటు హరీష్ రావు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళ నేతలు కూడా చెప్పడం జరిగింది. అసలు ఏంటి?
ఇప్పుడు చెప్తా, బీఆర్ఎస్ లో ఎంతమంది ఉన్నారు నాయకులు? మీరు naveen yadav చేసే పనులు, naveen yadav హెల్పింగ్, మీరు రాండి, ఇంటింటి గడప గడప తీసుకెళ్ళి మేము చూపిస్తాం naveen yadav గారు ఏమేమి చేసారు.
ఉమ్, ఉమ్,
మీరు ఆయన కాలు గోటికి పనికిరారు బీఆర్ఎస్ ఖాళీ, ఆయన ఖాళీ గోటికి పనికిరారు.
ఉమ్, ఉమ్,
ఆయన మీ లెక్క పదవులు ఆశించి వాళ్ళకి ఇలా కొంగి వంగి దండాలు పెట్టి అలాంటి వ్యక్తి కాదు ఆయన.
ఉమ్,
ప్రజల గురించి శిరసొంచే వ్యక్తి naveen yadav.
ఉమ్.
అది naveen yadav అంటే అది.
Subscribe us and press the bell icon for more interesting updates.